జై శ్రీమన్నారాయణ. ఓం అస్మద్ గురుభ్యో నమః. ఇప్పుడు రామాయణంలో మొన్న మనం వాళ్ళు గర్భవతులు అయ్యారు, యజ్ఞ ప్రసాదం వచ్చింది, గర్భవతులు అయ్యారు. ఇక మళ్ళీ మిగతా మిగతా యజ్ఞాన్ని కంటిన్యూ చేస్తారు. మిగతా సగంలో వచ్చింది కదా, యజ్ఞ పురుషుడు వచ్చింది, మిగతా యజ్ఞం జరుగుతా ఉంది, ఆ జరుగుతా ఉంటది. శాస్త్రోక్తంగా అంతా చేస్తారు. ఈ దేవతలందరూ కూడా వాళ్ళ హవిస్సులు అందుకొని ఎవరి స్థానాలకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ యజ్ఞం మొత్తం పూర్తి చేశారు. యజ్ఞం మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత ఇక మరి రాజులు కూడా వచ్చారు, చాలా మంది రాజులు వచ్చారు, చాలా పనిముట్లు తెచ్చారు కదా, గుర్రాలని వంట సామాన్లు అన్ని తెచ్చారు కదా. ఇక యజ్ఞం పరిపూర్తి చేసిన తర్వాత యజ్ఞ దీక్షను విరమించారు. అప్పుడు మొదలు పెట్టేటప్పుడు దీక్ష పెట్టారు కదా, ఆ దీక్ష విరమించుకొని ఇక వచ్చిన సామాన్లన్నీ తోలించడం, ఇక వచ్చిన రాజులందరూ వెళ్ళిపోతా ఉన్నారు. వెళ్ళిపోతా ఉంటే వాళ్ళ వాళ్ళు వీడ్కోలు చెప్పి వాళ్ళ కొత్త బట్టలు కుట్టించాడంట రాజుగారు, దశరథ మహారాజు గారు వచ్చిన వాళ్ళందరికీ కొత్త బట్టలు కుట్టించి ఇచ్చారంట. వాళ్ళు ఆ బట్టలు వేసుకొని చాలా సంతోషంగా వెలిగిపోతూ చంద్రుడిలాగా తెల్లగా వెలిగిపోతున్నారట ఆ బట్టలు వేసుకున్న వాళ్ళు సంతోషంతో. అలా వాళ్ళందరూ ఒక్కొక్క రాజు వీడ్కోలు చెప్పి ఎవరికి స్థానానికి వాళ్ళు అందరూ వెళ్ళిపోయారు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇక రాజుగారు మా వీళ్ళని తీసుకొని భార్యని తీసుకొని ఆ ఋష్యశృంగుడు ఆ వీళ్ళందరూ కలిసి ఆ బ్రాహ్మణులు ముందు పెట్టుకొని వశిష్ఠుడు వాళ్ళు ముందు పెట్టుకొని వెళ్ళిపోతారు. ఎక్కడికి? మన అయోధ్యకి. అయోధ్యకి వెళ్ళిపోయి ఇక వెళ్ళిన తర్వాత ఇక మళ్ళీ ఋషిశృంగుడు కూడా తనకి ఇచ్చిన సంభారాలు, తనకి ఇచ్చిన బహుమతులు అన్ని తీసుకొని తన భార్య శాంతం తీసుకొని అమ్మ అమ్మరాజ్యానికి ఆయన వెళ్ళిపోతాడు, అంగరాజ్యానికి. ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఇక అందరూ ఎటు వెళ్ళిపోయారు. యజ్ఞం అంతా పూర్తి అయిపోయింది, అన్ని ఎక్కడెక్కడ అన్ని అయిపోయినాయి. ఇక మా దశరథ మహారాజు గారు ఇంక పుత్రులు ఎప్పుడు పుడతారా ఎప్పుడు పుడతారా అని ఆరాటంతో ఆయన ఎదురు చూస్తా ఉన్నారు దశరథ మహారాజు గారు. అలా ఎదురు చూస్తా ఉన్నారు. సంవత్సరం గడిచింది. సంవత్సరం గడిచిన తర్వాత చైత్ర మాసం వచ్చింది. చైత్ర మాసం నవమి తిథి ఆ పునర్వసు నక్షత్రంలో రాముల వారు ఆ, జన్మించారు తనకి కౌసల్యాదేవికి. పుట్టిన తర్వాత ఆయన చాలా, ఆయన విష్ణువు, సాక్షాత్తు విష్ణువు, ఈ వంశాన్ని ఉద్ధరించడానికి వీళ్ళ వంశంలో వచ్చిన మహానుభావుడు ఆయన, ఆయన జన్మించాడు. పునర్వసు ఆయన జన్మించిన పుష్యమి నక్షత్రంలో కైకాదేవికి ఆ సంతానం కలిగింది. తర్వాత మళ్ళీ తర్వాత ఆశ్లేష నక్షత్రంలో ఆ సుమిత్రకి ఇద్దరు పిల్లలు పుట్టారు. ఇక దేవతలందరూ కూడా పూల వర్షం కురిపించారు, దేవ దుందులు మోగించారు, ఆ అందరు కూడా నాట్యాలు చేస్తారు, గంధర్వులు గానం చేస్తారు, ఆ అప్సరసలు నాట్యం చేస్తారు. వాళ్ళు సంతోషంగా దేవతలు అక్కడ చేసుకుంటారు. ఇక్కడ అయోధ్య నగరంలో ప్రజలు మొత్తం పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున సంభారాలు నాట్యాలు అన్ని చేస్తా ఉంటారు. ఇక రాజ వీధి మొత్తం కూడా జనంతో కిటకిటలాడిపోయింది. ఆ రాజ వీధి మొత్తం జనం అందరూ వచ్చేసారు. వచ్చేసి వాళ్ళ చేతనైంది వాళ్ళు నాట్యం చేసేవాళ్ళు నాట్యం చేయటం, ఆ మంత్ర చదివేవాళ్ళు చేయటం, బ్రాహ్మణ మంత్రాలు అంతా వీళ్ళు సంతోషంగా చేస్తా ఉన్నారు వీళ్ళు పుట్టారని చెప్పని. ఇక నలుగురు పిల్లలు కూడా నాలుగు నక్షత్రాల్లాగా వెలిగిపోతూ ఉన్నారు. అందరూ దేవతాంశాలు కదా వెళ్ళిపోతున్నారు. ఇక దశరథ సంతోషానికి అవధులు లేవు. ఇక వచ్చిన వాళ్ళందరికీ ఆ దక్షిణలు సంభారాలు అన్ని చేతికి ఎముక లేనట్టు, చెమి చేతికి ఎముక లేనట్టు అందరికీ అందించేసి అందరికీ అందించేశాడు. ఇక బ్రాహ్మణులకైతే అది చెప్పే పని లేకుండా ఇచ్చాడు దానాలు అన్ని చేశారు. ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ పదకొండు రోజులు గడిచిన తర్వాత పన్నెండో రోజు బారసాలు చేయాలని చెప్పని బారసాలు చేస్తారు. బారసాల కార్యక్రమంకి వశిష్ఠుల వారే ఆ పెద్ద కొడుకుకి రాముడు అని నామకరణం చేస్తారు. తర్వాత కైకేయి కైకేయికి పుట్టిన భరత భరతుడు నామకరణం చేస్తారు. తర్వాత సుమిత్ర పిల్లలకి ఆ లక్ష్మణుడు శత్రుఘ్నుడు అని చెప్పి నామకరణం మహోత్సవం అయింది. జాతక కర్మలు చూపించి నామకరణాలు చేపించి అన్ని చేయవలసిన కర్మలన్నీ కూడా విధి విధానం ప్రకారం కూడా పిల్లలకి చేపించేస్తారు. ఇక ఆ బారసాల రోజైతే ఇక గోవులు ఆ బ్రాహ్మణులకి చేసిన బ్రాహ్మణులకి గోవులు, రత్నాలు, మణులు, మాణిక్యాలు అన్ని కూడా చేతికి ఎముకలేనట్టు దానం ఇచ్చేసారు బ్రాహ్మణులకి అందరికీ కూడా. ఆ రోజు కూడా అందరికి ఇచ్చారు. అందరు సంతోషంగా వెళ్ళిపోయారు. ఇక ఈ పిల్లలు పెరుగుతా ఉన్నారు. లక్ష్మణుడు ఏంటి, రాముడు అంటే ప్రాణం. అసలు రాముడు ఎక్కడికి వెళ్తే అక్కడ నీడలాగానే. ఇప్పుడు మనం వెళ్తుంటే మన నీడ మనంటే వస్తుంది, మనం దాన్ని చెప్పక్కర్లేదు, రమ్మనక్కర్లేదు. అట్లాగే రాముడు పంపటి నీడలాగా వెళ్ళిపోతా ఉంటాడు లక్ష్మణుడు. రాముడు ఎక్కడికి వెళ్తే అక్కడ నీడ అనమాట. రాముడు లేక రాముడికి కూడా లక్ష్మణుడు అంటే ప్రాణం. లక్ష్మణుడు లేకపోతే ఆయన పక్కన నిలబడదు, తిండి సహించదు. ఇక లక్ష్మణుడు అంటే ఆయన ప్రాణం. భరత శత్రుఘ్నులు కూడా అంతే అనమాట. భరతుడికి శత్రుఘ్నుడు ఆ ఎంబడే వెళ్ళిపోతాడు నీడలాగా. భరతుడు ఎంబడి ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళిపోతాడు. ఆయనకి కూడా భరతుడికి కూడా తమ్ముడు అంటే ప్రాణం, శత్రుఘ్నుడు అంటే. ఇక వీళ్ళిద్దరు ఇలా ఉంటా ఉంటారు, పెరుగుతా ఉంటారు. వీళ్ళందరూ విలు విద్యలు బాగా అన్ని నేర్చుకుంటారు, అన్ని విద్యలు నేర్చుకుంటారు. నేర్చుకున్న తర్వాత రాముడికేమో గుర్రపు స్వారీ చేయడం, రథాలను ఉరికించడం, ఆ ఏనుగునికి అంబారి ఏనుగు అంబారి మీద తిరగడం, ఆ మన దశరథుడికి సేవలు చేయడం అంటే ఇంకా ఇష్టం అంట ఆయనకి రాముడికి. ఇక రాముడు అంటే దశరథుడికి ఇంకా ఇష్టం అంట రాముడు అంటే. అందరిలోకి ఆయన ఆజానుబాహుల్లా ఉండేవాడు, చాలా బాగుండేవాడు, ఆయన అంటే ఇంకా ఇష్టం ఉండేది అనమాట. ఇక నలుగురు పిల్లలు కూడా బాగా విద్యలన్నీ నేర్చుకొని అన్నింటిలో ఆరితేరి ఉంటారు. నలుగురు చంద్రుడి కింద నాలుగు నక్షత్రాలతోటి తెల్లగా ఎట్లా వెలిగిపోతాడో ఈ నలుగురు పిల్లల మధ్యలో ఆ దశరథ మహారాజు అట్లా వెలిగిపోతా ఉన్నాడంట సంతోషంతో. ఆయన ఆయన సంతోషం మీద వయసు కూడా తగ్గిపోయింది. ఆయన అరవై వేల సంవత్సరాల వయసు అప్పుడు పిల్లలు పుట్టినప్పుడు, అది ఇరవై వేల సంవత్సరాలకు వచ్చినట్టు చాలా చిన్న అయిపోయినట్టు సంతోషానికి అలా ఇదిగా ఉండేవాడు దశరథ మహారాజు. ఇలా జరుగుతూ ఉంటుంటది. ఇలా ఉండగా ఇక పిల్లలకి పెళ్లి చేద్దాము అని చెప్పని ఆలోచించుకుంటారు దశరథ మహారాజు. పెళ్లి అంటే ఇప్పుడు నాకు ముప్పై ఏళ్ళు ఆడవాళ్ళకి నలభై ఏళ్ళు మగవాళ్ళకి కాదు, పన్నెండేళ్ళు లోపలనే పెళ్లి చేసేవాళ్ళు, పదకొండు పన్నెండేళ్ళకి పెళ్లి చేసేవాళ్ళు. ఇక పెళ్లి చేయాలని అనుకుంటున్నారు దశరథ మహారాజు గారు. అనుకున్నప్పుడు ఆ రోజు అప్పుడే విశ్వామిత్రుడు వచ్చాడు. విశ్వామిత్రుడు బయటకు వచ్చాడు. ద్వారపాలకు ఉంటారు కదా పక్క బయట కాపల వాళ్ళు, వాళ్ళతో కబురు చేస్తాడు. విశ్వామిత్రుడు వచ్చారని చెప్పి కబురు చేస్తారు దశరథ మహారాజుకి. దశరథ మహారాజు దగ్గరికి వెళ్ళి విశ్వామిత్రుడు వారు వచ్చారండి అని చెప్తారు వీళ్ళు. చెప్తే ఆ విశ్వామిత్రుడు వారు వచ్చారని చెప్పి గబగబా ఆయన లేచి ఆయనతో పాటు ఈ వశిష్ఠుల వారు వీళ్ళందరూ పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చారు బయటికి. ఎదురుకుంటా ఎదురుకుంటా వచ్చి ఆయన వాళ్ళకి అర్ఘ్యపాద్యాలు ఇచ్చి, స్వామి మీ రాక చాలా సంతోషంగా ఉంది, మీరు రండి లోనకి రండి అని చెప్పంటే అప్పుడు ఆయన విశ్వామిత్రుడు కూడా, రాజా అందరు బాగున్నారా, ప్రజలందరూ బాగున్నారా, మీ పిల్లలందరూ బాగున్నారా, రాజ్యంలో జరగాల్సిన కార్యక్రమాలన్నీ మంచిగా జరుగుతున్నాయా, మీ సైన్యం అంతా బాగున్నారా, మీ రాజ్యం అంతా బాగుందా అని కుశల ప్రశ్నలన్నీ అడుగుతారు. అడిగిన తర్వాత వశిష్ఠుల వారి వీళ్ళని కూడా వాళ్ళు అడిగే ప్రశ్నలు వాళ్ళు అడుగుతారు. అన్ని అడిగి లోనకి వచ్చారు విశ్వామిత్రుల వారు. ఎవరి స్థానంలో వాళ్ళు కూర్చున్నారు, ఎవరు ఎక్కడ కూర్చున్నారో అక్కడ కూర్చున్నారు. కూర్చున్న రాజుగారు అంటారు విశ్వామిత్రులతోటి, ఆ స్వామి మీరు ఎంతో యజ్ఞం చేసి రాజర్షులు అయ్యారు, మీరు మీరు మా రాజ్యంలో కాలు పెట్టడం, మా రాజ్యానికి రావడం మాకు ఎంతో సంతోషం, మీరు ఊరకనారు మహానుభావులు అని చెప్పని మీరు ఏ పని మీద వచ్చారో చెప్పండి, మీకు ఏది కావాలన్నా ఏది ఏది చేయాలో మీకు క్షణాల మీద మీకు ఏర్పాటు చేస్తాను, మీరు ఎందుకు వచ్చారో ఏది కావాలో చెప్పండి అని అడుగుతారు. జై శ్రీమన్నారాయణ. మిగతా భాగం వచ్చే ఎపిసోడ్ లో.
అప్పట్లో అమ్మాయిలకేమో ఆరేళ్ళు ఏడేళ్ళు, అబ్బాయిలకేమో పది.